Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మధు వాళ్ళ ఇంట్లో చాలా సంతోషంగా పండుగ జరుపుకుంటున్న మహి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మధు చంటీలు ఇద్దరు కలిసి మహికి బలవంతంగా కుంకుడుకాయలతో తలకని పోస్తారు. ఆ తరువాత మహి ఆ కుంకుడుకాయల రసం కంట్లో పడి తన కళ్ళు ఎర్రగా అయిపోయాయి అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మధు చాలా సరదాగా మహిని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఆ తరువాత మధు పండుగ అని చెప్పి ఆ రోజు పిండి వంటలన్నీ తయారు చేయడానికి తానే స్వయంగా అన్నీ చేస్తూ ఉంటుంది. అప్పుడు మహి మధుని చూసి, ఇదేంటి మధు ఒక్కటే కష్టపడుతోంది, మనం వెళ్ళి హెల్ప్ చేద్దాం అని వంటగదిలోకి వెళ్తాడు. మధు నన్ను హెల్ప్ చేయమంటావా అని అంటాడు. అప్పుడు మధు వద్దులే మ్యాడీ అని అంటుంది. అప్పుడు మ్యాడీ, అదేంటి మధు ఒక్కదానివే ఇంతలా కష్టపడుతున్నావు కదా, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, ఏం చేయాలో చెప్పు అని అంటాడు. అప్పుడు మధు, నీకు ఇవన్నీ రావు కదా మ్యాడీ అని అంటుంది. అప్పుడు మ్యాడీ, నాకు వచ్చినవే చేస్తాను, నాకు వచ్చే పనులే చెప్పు అని అంటాడు. అప్పుడు మధు, సరే మ్యాడీ, ఇవి ఉండలు చేయాలి, ఉండలు చెయ్యి అని అంటుంది. అప్పుడు చంటి వచ్చి, నేను నీకు ఆ ఉండలు ఎలా చేయాలో చూపిస్తాను అమెరికా అబ్బాయి, మనిద్దరం కలిసి ఉండలు చేద్దాం అని అంటాడు. అలా చంటి మ్యాడీలు ఇద్దరు కలిసి ఉండలు చేస్తూ ఉంటారు. ఆ ఉండలతో మధు పూర్ణాలు వేస్తూ ఉంటుంది. నాగవల్లి పెట్టుకున్న లాంటి జానవి పార్టీ వేర్ వెడ్డింగ్ జుమ్కి ear ring beads alloy jhumki ear ring మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. ఇది చూసి వరుణ్, లోహి అటు చూడు, మధు ఒకతే కష్టపడుతోంది అని మా బావ వెళ్ళి హెల్ప్ చేస్తున్నాడు, పద మనిద్దరం కూడా వెళ్ళి మధుకి హెల్ప్ చేద్దాం, మనందరి కోసమే కదా మధు అంత కష్టపడి పిండి వంటలు చేస్తుంది అని అంటాడు. అప్పుడు లోహి, వాళ్ళు చేసుకుంటున్నారు కదా వరుణ్ అని అంటుంది. అప్పుడు వరుణ్, వాళ్ళంత కష్టపడుతూ ఉంటే ఇక్కడ మనం ఇలా ఖాళీగా ఉంటే ఏం బాగుంటుంది చెప్పు, పద మనిద్దరం వెళ్ళి వాళ్ళకి హెల్ప్ చేద్దాం అని లోహితాని కూడా లాక్కొని వస్తాడు. అప్పుడు లోహిత పని చేయడానికి ముప్ప తిప్పలు పడుతూ ఉంటుంది. ఆ మధు చేసుకుంటుంది కదా, ఈ వరుణ్ కేం పోయే కాలం వచ్చింది, నన్ను కూడా బలవంతంగా తీసుకొని వచ్చి ఇక్కడ ఈ పని చేయిస్తున్నాడు. అసలు నేను ఎలాంటి జీవితాన్ని కోరుకున్నాను, ఎలాంటి జీవితాన్ని ఊహించుకున్నాను, ఇక్కడ ఎలాంటి జీవితాన్ని బతుకుతున్నాను, అంతా నా కర్మ, ఇదంతా ఈ మధు వల్లే, ఈ మధుని నేనస్సలు వదిలిపెట్టను అని మధుని తిట్టుకుంటూ ఉంటుంది. అలా పిండి వంటలన్నీ వండిన తరువాత మధు మ్యాడీలు ఇద్దరూ కలిసి అందంగా ఒక ముగ్గుని వేస్తారు. ఆ ముగ్గుని పూలతో అలంకరిస్తారు. అలా దీపాలు కూడా పెడుతూ ఉంటారు. అలా మ్యాడీ మధు వేసిన ముగ్గుని చూసి, మధు నీ ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు తెలుసా అని అంటాడు. అప్పుడు మధు, చాలే ఊరుకో మ్యాడీ అని అంటుంది. అప్పుడు మ్యాడీ, నిజంగా నువ్వు ఈ ముగ్గుని చాలా బాగా అందంగా వేసావు మధు అని అంటాడు. అప్పుడు మధు, thanks Maddy అని అంటుంది. అలా మ్యాడీ మధుకి హెల్ప్ చేస్తూ మధు వాళ్ళ ఇంట్లో చాలా సంతోషంగా సరదాగా దీపావళి పండుగని జరుపుకుంటూ ఉంటాడు. లోహిత సంతోషంగా సరదాగా ఉన్న మధు మ్యాడీలను చూసి వాళ్ళిద్దరూ అలా కలిసి నవ్వుకోవడం చూసి ఓర్చుకోలేక కుళ్ళుకుంటూ ఉంటుంది. నేను నా జీవితంలో చేసిన అతి పెద్ద తప్పేంటంటే మ్యాడీ మధు వాళ్ళ ఇంటికి వచ్చేలా చేయడమే అని అనుకుంటూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.